హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చిల్డ్రన్ న్యూట్రిషన్, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో చిల్డ్రన్ న్యూట్రిషన్ అయినటువంటి డైనోషేక్ గురించి మాట్లాడుకుందామండి. సో ఇది ప్రతి ఇంట్లోనూ ఉండవలసినటువంటి న్యూట్రిషనల్ డ్రింక్ మిక్స్. ఎందుకు అంటారా, వీడియో మొత్తం ఫుల్ గా వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇది ప్రత్యేకించి పిల్లల కోసం డిజైన్ చేయబడినటువంటి న్యూట్రిషన్ అండి. ఇది బ్యాలెన్స్డ్ మీల్. ఇది దీనిలో ఉన్నటువంటి ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ పిల్లల గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కి బాగా హెల్ప్ చేస్తాయి. మెయిన్లీ ప్రోటీన్ అయితే పిల్లల యొక్క మజిల్ ఇంప్రూవ్ అవడానికి, వాళ్ళ ఓవరాల్ బాడీ డెవలప్ అవడానికి బాగా సపోర్ట్ అవుతుంది అనమాట. అలాగే దీనిలో ఉన్న విటమిన్స్, మినరల్స్ అయితే పిల్లల యొక్క ఇమ్యూనిటీని బూస్ట్ చేయటంలోను, అలాగే వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనింగ్ కి, అలాగే ఎనర్జీ లెవెల్స్ బూస్ట్ అవడానికి బాగా సపోర్ట్ అవుతాయి. అలాగే వాళ్ళ హెల్దీ గ్రోత్ కోసం దీనిలో ఉండేటువంటి కాల్షియం అండ్ విటమిన్ డి బాగా సపోర్ట్ అవుతాయి. కాల్షియం, విటమిన్ డి ఫుడ్ ని మనం రెగ్యులర్ గా ఇచ్చినప్పుడు పిల్లల బోన్ వెయిట్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా పళ్ళ ఆరోగ్యానికి కూడా మనం వీటిలో ఉన్నటువంటి కాల్షియం, విటమిన్ డి కూడా సపోర్ట్ అవుతాయి. అలాగే వాళ్ళ ఎనర్జీ అండ్ ఇమ్యూనిటీ బూస్ట్ అవడం కోసం దీనిలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ తో పాటుగా vitamin A, vitamin C, vitamin E ఇవి బాగా సపోర్ట్ చేస్తాయి. అండ్ పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం వరకు యాక్టివ్ గా ఉండడానికి బాగా ఈ న్యూట్రిషనల్ డ్రింక్ అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాగే డైజెషన్ విషయానికి వస్తే చాలా బాగా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఇందులో హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ తో మనకి ఇది అందించబడుతుంది. సో హ్యాపీగా వాళ్ళకి ఇవ్వచ్చు. ఆర్టిఫిషియల్ కలర్స్ కానివ్వండి, ప్రిజర్వేటివ్స్ కానివ్వండి, ఏమీ ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉండవు. అందుచేత ఇది న్యూట్రిషన్ ఫుడ్ కానీ ప్రతి ఫుడ్ కి కూడా కొంత లైఫ్ అయితే ఉంటది. దీన్ని ఓపెన్ చేసామంటే 30 డేస్ లో అయితే కంప్లీట్ గా అవచేసేసేయాలి. 30 డేస్ తర్వాత మీరు ఉపయోగించిన దీంట్లో ఉన్న న్యూట్రియంట్స్ మీ బాడీకి ఏమి పట్టవు, వేస్ట్ అనమాట. సో 30 డేస్ దీన్ని లైఫ్ అనేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ చాలా రకాల పిల్లలకి చాలా రకాల షుగరీ డ్రింక్స్ ని అలవాటు చేస్తూ ఉంటాం. వాటితో పోలిస్తే బెస్ట్ ఆల్టర్నేటివ్ అని నేను చెప్తానండి. నేను పర్సనల్లీ నా పిల్లలకి ఇంట్లో ఇస్తున్నాను. దీన్ని ఇస్తున్న ప్రాసెస్ లో నా పిల్లల్లో నోటీస్ చేస్తున్నటువంటి చేంజెస్ ని నేను మీ అందరికి షేర్ చేస్తున్నాను. ఇవి ఇవ్వడం కారణంగా నా పిల్లల్లో అయితే ఆకలి పెరిగింది, వాళ్ళు యాక్టివ్ గా ఉండగలుగుతున్నారు, బాగా తింటారు, బాగా ఆడుకుంటారు, మెయిన్ అదే ప్రాసెస్ లో చదువుకుంటారు, వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ అన్ని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. నేనైతే మా పిల్లలకి 3 ఇయర్స్ బాబుకి, 4 ఇయర్స్ పాపకి ఉండగానే నేను మొదలు పెట్టాను. బిఫోర్ నేను మా పాపకైతే వేరే మార్కెట్ లో దొరికే మిల్క్ పౌడర్ ను ఉపయోగించేదాన్ని, కానీ ప్రజెంట్ అయితే మాత్రం నాకు ఇది పరిచయం అయిన దగ్గర నుంచి నేను డైనోషేక్ నే ఇస్తున్నాను వాళ్ళకి. సో ఇప్పుడు వాళ్ళ ఇమ్యూనిటీ బాగుంది, వాళ్ళ గ్రోత్ బాగుంది, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి. ఇవన్నీ నేను పర్సనల్ గా నేను నా పిల్లల్లో ముందు నోటీస్ చేశాను కాబట్టి సో నేను చెప్తున్నాను. సో ఇవన్నీ నోటీస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డైనోషేక్ తో పాటుగా నేను నా లైఫ్ స్టైల్లో చేసుకున్నటువంటి చేంజెస్ అండి. నా లైఫ్ స్టైల్లో చేసుకున్న చిన్న స్వాప్స్ నేను మా పిల్లలకి బెటర్ హెల్త్ ని ఇవ్వడంలో సహాయం చేశాయి. సో ఇవన్నీ నేను జూమ్ మీటింగ్ లో మార్నింగ్ 8 o'clock వచ్చే వెల్నెస్ టాక్ లో నేర్చుకున్నాను. నేర్చుకున్నదే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కారణంగానే నాకు ఇదంతా కూడా సాధ్యపడింది. సో మనం హెర్బలైఫ్ న్యూట్రిషన్ ని మనం ఉపయోగించడం మొదలు పెట్టిన తర్వాత కోచ్ నుంచి చక్కగా ఫిట్ అవర్ ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి లింక్ వస్తుంది. వెల్నెస్ టాక్, మన కిచెన్ కరెక్షన్స్, మన లైఫ్ స్టైల్ కరెక్షన్స్, మన పర్సనల్ బాడీ కేర్ గురించి వెల్నెస్ టాక్ వస్తుంది. అలాగే మనకు డౌట్స్ ఉంటే కూడా వాటిని రెక్టిఫై చేసుకునే దానికి చక్కగా మళ్ళీ జూమ్ మీటింగ్ ఉంటది. సో చక్కటి సపోర్ట్ తో మంచి కోచ్ గైడెన్స్ తో న్యూట్రిషన్ ని ఉపయోగించడం కారణంగా ఈ బెస్ట్ రిజల్ట్స్, దీంతో పాటు డెడికేషన్, డిసిప్లిన్, వీటి కారణంగానే మంచి రిజల్ట్స్ అయితే సాధ్యపడినాయండి. ఇక్కడ కోచ్ గైడెన్స్ తప్పనిసరి, ఎందుకంటే న్యూట్రిషన్ అనేది పర్సనల్ కేర్ ని బేస్ చేసుకుని తీసుకోవడం కారణంగా దాని బెనిఫిట్స్ అనేది ఒకదాని కోసం మనం ఉపయోగించినప్పుడు సో చాలా రకాల బెనిఫిట్స్ ని పొందగలుగుతాము. That Herbalife nutrition వచ్చేటప్పటికి మనకి సెల్యులార్ న్యూట్రిషన్ అండి. ఇది బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ ని, బ్యాలెన్స్డ్ మీల్స్ ని మనకి ప్రొవైడ్ చేస్తుంది. సో మనం మన డే టు డే లైఫ్ స్టైల్లో హెర్బలైఫ్ న్యూట్రిషన్ ని ఉపయోగించడం కారణంగా, కోచ్ గైడెన్స్ తో ఉపయోగించడం కారణంగా, మంచి లైఫ్ స్టైల్ స్వాప్స్ ద్వారా దీన్ని ఇంక్లూడ్ చేసుకోవడం కారణంగా అందరం కూడా మంచి ఫలితాల్ని పొందగలుగుతాము. మీరు కూడా మీ పిల్లలకి డైనోషేక్ ని గిఫ్ట్ గా ఇవ్వండి. వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ని నోటీస్ చేయండి, మీరే ఆశ్చర్యపోతారు. సో నేను చెప్పినట్లే మీరు చెప్తారు. డెఫినెట్ గా దీనికోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. మీకు ఐడి ఇచ్చి ఐడి ద్వారా ఫుడ్ ఆర్డర్ చేసుకునే విధానాన్ని నేర్పిస్తాను. Thank you so much.